మేడ్చల్ జిల్లా కీసరలోని నితిన్ హాస్పిటల్ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. ఛాతీలో నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్లిన ఓ వ్యక్తికి డ్యూటీ డాక్టర్ 3 ఇంజెక్షన్లు ఇచ్చారు. దీంతో మహేష్ యాదవ్ స్పృహ కోల్పోయాడు. మహేష్ యాదవ్ను వేరే హాస్పిటల్కు తరలిస్తుండగా మృతి చెందాడు. దీంతో మృతుడి బంధువులు నితిన్ హాస్పిటల్ దగ్గర ఆందోళనకు దిగారు. హాస్పిటల్ అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. మహేష్ యాదవ్ మృతికి నితిన్ హాస్పిటల్ వైద్యులే కారణమని ఆరోపించారు.
ఇక్కడ సైడ్ వస్తుందని ఇంటి దగ్గర చెప్పిండు. ఇంటి దగ్గర వాటర్, వేడి వాటర్ తాగి ఇక్కడికి వచ్చి ఇంజక్షన్ ఇచ్చుకుంటాను వచ్చిండు. ఆ డాక్టర్ ఇక్కడికి రాగానే నరానికి 3 ఇంజక్షన్స్ ఇచ్చిందంట. ఇంజక్షన్ మంచిగా అట్లనే పడిపోయిందంట. ఇంజక్షన్ 3 నరానికి ఇచ్చాడు. నరానికి ఇచ్చి నాకు ఎక్కడ అవుతుంది ఎక్కడ అవుతుంది అట్లనే పడుకుంది. ఇంకా పడుతున్నాయా పడుతున్నాయా పడుతున్నాయమ్మా పడుతున్నాయమ్మా, అంబులెన్స్ మన పడుతున్నాయమ్మా, ఏం కాదమ్మా, నాకు పల్సు తగ్గుతున్నాయి ఉన్నాయి ఉన్నాయి అని చెప్తున్నాడు. కానీ మాకు ఇంకా అప్పుడు ఏం చెప్పలేదు. వాయిస్ లేదు, వాయిస్ ఓపెన్ లేదు, మొత్తం పడిపోయాడు. ఇంజక్షన్స్ మళ్ళీ 3 ఇంజక్షన్స్ మంచిగానే ఉండు. 3 ఇంజక్షన్స్ మళ్ళీ పడిపోయాడు. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, అందుబాటులో లేదు చెప్పారు. ఆఫీసర్ ఇంకా పెట్టలేదు అందరికీ. ఇంజక్షన్స్ అలానే పడిపోయాడు. బాటిల్ తెచ్చి ఆక్సిజన్ పెట్టారు అంతేగాని మళ్ళీ ఇంకేం చేయలేదు.
మేడ్చల్ జిల్లా కీసరలోని నితిన్ హాస్పిటల్ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. ఛాతీలో నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్లిన ఓ వ్యక్తికి డ్యూటీ డాక్టర్లు 3 ఇంజెక్షన్లు ఇచ్చారు. దీంతో మహేష్ యాదవ్ స్పృహ కోల్పోయాడు. మహేష్ యాదవ్ను వేరే హాస్పిటల్కి తరలిస్తుండగా మృతి చెందాడు. ఇక ఈ ఇష్యూకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
జిల్లా కీసరలో యొక్క దారుణం చోటు చేసుకుంది. ఆ యొక్క యాదాద్రి జిల్లా భువనగిరికి సంబంధించిన మదిరగూడకు చెందిన తోటకూర మహేష్ యాదవ్ నిన్న స్వల్ప అస్వస్థతలకు గురయ్యారు. అయితే నిన్న రాత్రి ఛాతి నొప్పి రావడంతో కీసరలోని నితిన్ హాస్పిటల్ కూడా తరలించారు. అయితే అతను ఒక దీనికి సంబంధించి డాక్టర్లు ఒక 3 ఇంజక్షన్లు కూడా ఇవ్వడంతో స్పృహ కోల్పోయాడు. దీంతో అతన్ని వేరే ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలోనే చనిపోయారు. దీనికి సంబంధించి పూర్తిగా హాస్పిటల్కి సంబంధించి డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఇదంతా కూడా జరిగిందని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే నిన్న తోట మహేష్ కుమార్ తన అత్తింటి వారి దగ్గర బొడ్రాయి పండుగకు వెళ్లి వచ్చిన దాని తర్వాత ఈ యొక్క ఘటన కూడా చోటు చేసుకుంది. కండిషన్ సీరియస్ కావడంతో నాగారంలోని యొక్క విజయ్ ఆసుపత్రికి తరలిస్తుండగా మహేష్ చనిపోయాడు. అయితే బంధువులు మాత్రము నితిన్ హాస్పిటల్లో డాక్టర్ నిర్లక్ష్యం వల్లనే చనిపోయినట్లుగా దీనికి సంబంధించి పూర్తిగా ఆందోళన చేపట్టారు. డాక్టరు ఏదైతే ఉన్నారో అతని పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా హాస్పిటల్ పైన దాడికి కూడా పాల్పడ్డారు. అంతేకాకుండా తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా హాస్పిటల్ వద్ద బైఠాయించారు. విషయం తెలుసుకున్న పోలీసులు యొక్క ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్నారు. అయితే మాత్రము యొక్క అత్తింటి వారి ఇంటి వద్ద బొడ్రాయి పండుగకు వెళ్లి వచ్చిన దాని తర్వాత మహేష్ ఒక్కసారిగా ఛాతిలో నొప్పి రావటం అనేది మాత్రం ప్రధానంగా చెప్పడం హాస్పిటల్కి తీసుకెళ్లాము. దాని తర్వాత మోర్ ఇంజక్షన్, ఏం ఇంజక్షన్ ఇచ్చారో తమకు తెలియలేదని చెప్పి కూడా కుటుంబ సభ్యులు చెప్తారు. మొత్తానికైతే హాస్పిటల్ వద్ద భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు.
Right Pawan.